హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి దీపావళి పండగ రోజు మేము ఇంట్లో ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నాము అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరు కూడా ఆనందంగా ఉత్సాహంగా ఈ పండగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దీపావళి రోజు సాయంకాలము 5ంటికే పూజ అంతా అయిపోయిందండి. ఆ తర్వాత తులసి చెట్టు దగ్గర దీపాలు అనేది వెలిగించుకున్నాను. ఈ పండగ రోజు ఇంటికి మామిడాకులతో అలాగే బంతి పూలతో డెకరేట్ చేసుకున్నాను. ఆ తర్వాత తులసి చెట్టు దగ్గర కూడా దీపంలో కలశం టైపు దీపాన్ని అనేది వెలిగిస్తున్నాను. అక్కడ కూడా బంతి పూలతో మొత్తము అలంకరించుకొని ఈ దీపం అనేది వెలిగిస్తున్నాను. సింపుల్గా చేసుకున్నామండి ఈ దీపావళి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు బాగలేవు కాబట్టి చాలా చాలా సింపుల్గా అనేది ఈ పండుగ జరుపుకున్నాము. ఆ తర్వాత గుమ్మానికి మామిడాకులు, బంతి పువ్వులు, ఆ తర్వాత వచ్చేసి ఇంటి ముందు కలర్స్తో ఇలా ముగ్గు వేసి దీపాలు అనేది వెలిగించుకున్నాము. పిల్లలు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ ఈ కలశం టైపు దీపం వెలిగించి దాని చుట్టూ కూడా దీపాలు అనేది పెట్టుకున్నాను. అలాగే ఈ దీపావళి పండుగ రోజు పొల్యూషన్ లేకుండా చేసుకుంటే చాలా మంచిదండి. దీపావళి అంటేనే దీపాలు దీపపు వెలుగుల్లో చేసుకుంటే మంచిది. అందుకని మేము చాలా సింపుల్గా చేసుకున్నాము. ఇంకా పూజ అనేది 5ంటికే అయిపించేసుకున్నామండి. ఎందుకంటే సంధ్యాకాలంలో చేసుకుంటే మంచిదని ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చెప్పాను కాబట్టి 5 గంటలకే మొదలు పెట్టుకొని 7ంటికల్లా అయిపోయింది. ఆ తర్వాత ఈ క్రాకర్స్ ఇవన్నీ కాలుస్తున్నారు. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఈ దీపావళి అంటేనే. చూడండి చిచ్చుబుడ్లు ఎంత బాగా పేలుతున్నాయో, ఆ లైటింగులు అన్నీ. ఇక్కడ వచ్చేసి మా పాప చిచ్చుబుడ్డు పెడుతుంది. అలాగే మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరు ఏమైనా ఫొటోస్ కానీ ఏమైనా పెట్టాలంటే నా ఫస్ట్ ఛానల్ ఇన్స్టా ఉంది, అందులో పంపిస్తే సరిపోతుంది, నేను పోస్ట్ చేస్తాను. అలాగే ఇంకా ఈరోజు నుంచి మనకు దీపావళి అయిపోయిన మరుసటి రోజు నుంచి కూడా మనకు కార్తీక మాసం అనేది మొదలవుతుంది. ఉదయము సాయంకాలం కూడా ఈ దీపాలు అనేది వెలిగించుకోవాలి.
ఇక్కడ మేము చాలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాము. అలాగే సెలబ్రేషన్స్ కూడా సింపుల్గా చేసుకున్నాము. అలాగే ఈ దీపావళి పండుగ మీ అందరి జీవితాలలో వెలుగు రావాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానండి పూజలో. ఇంకా ఏమైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడిగితే ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. మీరు ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నారనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఇప్పటి నుంచి మనకు ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో సంధ్యా సమయంలో రోజు కూడా మనము దీపాలు అనేది వెలిగించుకోవాలి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నా కామెంట్ రూపంలో తెలియజేస్తే అలాంటి వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్కు యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ధన్యవాదాలు.